గవర్నర్ దగ్గరికి వెళ్ళారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ ఐదేళ్ల పిరిపాలలో ఎన్ని అరాచకాలు చేశారని ఎంతమందిని చేశారని అక్కడ చంద్రయ్య అనేవాడు జై జగన్ అనండి చంద్రబాబుని జై అంటానికి లేదు అని వాడి పీక మీద కత్తిపెట్టి నువ్వు జై జగన్ అంటే వదిలేస్తావు లేకపోతే చంపేస్తామంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అన్నాడు కానీ జై జగన్ అనలేదు చంద్రయ్య అతని పీక కోసిన విషయాన్ని మర్చిపోతారా అది ఘోరమా నిన్న జరిగింది ఘోరమా గవర్నర్ దగ్గరికి వెళ్ళి కల్లాపల్లి కబుర్లు చెబుతున్నారు మీరు మీకేమి నైతిక విలువ ఉంది గవర్నర్ దగ్గరికి వెళ్ళటానికి మాచల్ల కాన్స్టిట్యున్సీలో జరిగిన ఈ రావణ కాండ మర్చిపోయారా మాచల్లు ఏ రకంగా రావణ కష్టంగా మార్చిన విషయాన్ని మర్చిపోయారా నంగనాచిలాగా ఏం తెలియనట్లు గవర్నర్ దగ్గరికి వెళ్ళి దొంగ కన్నీరు గారుస్తారా నంగనాచులాగా ఏ తప్పు చేయనట్టు మీరు అక్కడ చెప్పుకుంటారా ఇది న్యాయమా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎన్ని ఘోరాలు అయ్యా ఎన్ని ఘోరాలు చేశారు ఎన్ని మా బిడ్డ మీద ఎంత చంద్రబాబు గారు వేదికపై నుంచి ప్రచార రథం నుంచి మాట్లాడుతూ ఉంటే ఆయన మీద త్రీ నాట్ సెవెన్ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు చంద్రబాబు గారు వెహికల్ మీద ఉన్నారు కింద వాడిని ఎట్లా మర్డర్ చేస్తారా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా అక్కడ పోలీసు అధికారులు కూడా ఎంత గుడ్డిగా చేశారు ఆ విషయాన్ని మర్చిపోయారు ఈ ఈరోజు మీరు గవర్నర్ దగ్గరికి వెళ్ళి అరాచకం చేస్తుంది తెలుగుదేశం అన్నారు తెలుగుదేశం అరాచకం చేయాలనుకుంటే మీ వాళ్ళెవ్వరు కూడా అని చెప్పి ఒకసారి గుర్తు తీసుకోండి అది మా పంధా కాదు దాడులు చేయటం మా పంధా కాదు తెలుగుదేశం పార్టీ లక్ష్యం కాదు మా అధినేత ఒప్పుకోడు మా అధినేత ఒక్క కనుసాగ చేస్తే మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా కౌంటింగ్లో సెకండ్ రౌండ్కి థర్డ్ రౌండ్కే మీ వాళ్ళు కౌంటింగ్ సెంటర్లో వదిలి పారిపోయింది ఒకసారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఆడు ఎన్ని తప్పులు చేయకపోతే ఎన్ని నేరాలు చేయకపోతే మూడో రౌండ్కి ఎట్లా పారిపోతాడండి అంటే వాడికి అర్థమైంది వాడు బతుకు సారీ అతను బతుకు అర్థమయ్యే కౌంటింగ్ సెంటర్ నుంచి మూడో రౌండ్కే పారిపోయారు లేచి వెళ్ళిపోయారు అతను ఉంటారు కదండి కరో ఈ కాజినాడు వచ్చిన అతను పేరేంటి బొట్కా లాగా ఉంటాడు గడ్డం గడ్డ వచ్చి రోడ్ సైడ్ రోమియోలాగా బికారి లాగా ఉంటాడు పేరు అతని పేరేంటి గుడివాడయ్యా గుడివాడ అతను కొడాలి నాని మూడో రౌండ్కే లేచి వెళ్ళిపోయాడు గడ్డం మెచ్చుకొని రోడ్ సైడ్ బికారి లాగా ఉంటాడు అతను ఎందుకు తెలుసు అతనికి ఏం జరిగిందని ఇంకోటి మధ్యలోనే విమానం ఎక్కి వెళ్ళిపోయాడు విమానం ఎత్తామని చెప్పి బస్ బస్సు ఎక్కి వెళ్ళిపోయాడు అంటే ఆర్టీసీ ఎక్కి ఎందుకు దొంగ బ్రతుకులు మీరు తప్పులు చేశారు కనుక మీరు నేరాలు చేశారు కనుక మీరు ఘోరాలు చేశారు కనుక ఇటువంటి దుస్థితి మీకు సంభవించింది అంతేగాని మీరు గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే మీరు రైట్ అనుకుంటారా జనం మీరు కరెక్ట్ అనుకుంటారా జనం గవర్నర్ గారు నమ్మేస్తారా ఏదో వంద గొడ్లు తిన్న రాబందులాగా ఈరోజు ఏదో మూ తుడుచుకొని అక్కడికి వెళ్తే మిమ్మల్ని నమ్ముతాడా మీ మూతుకున్న రక్తాన్ని తుడుచుకొని వెళ్తే అరే మీ దుంపల దాకా ఎంత ఏం పరిపాలన మీరు చేసింది ఇసుక ల్యాండ్ మైనింగ్ అన్నీ ఏది వదిలేదు అన్నీ మా లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకంలో అన్నీ నమోదైనాయి అందరి జాతకాలు నమోదైనాయి అందుకనే ఏ ఒక్క అధికారిని కూడా డెప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఎవరిని కూడా వెంటనే రీపేటేట్ చేయొద్దు అని చెప్పాము అందరి జాతకాలు లెక్కలు తేలాలి కదా అందరు లెక్కలు తేలాలి ఆ సిఐడి చీఫ్ సెలవు మీరు వెళ్ళిపోతానన్నారు ఆయన కూడా ఆగమన్నాం ఇంకొక ఆయన నేను వెళ్ళిపోతా మాతృ సంస్థకు అన్నారు ఆ లెక్కలు తేలాలి కదా లెక్కలు తెల్చుకోకుండా ఎక్కడికి వెళ్తారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయన వెహికల్లో ఉంటే ఆయన పడుకోని లోపల నిద్రపోతూ ఉంటే మీ కొల్లి రఘురామరెడ్డి తలుపు కొట్టి ఎంత అది ఎన్ఎస్జి రూల్స్ కూడా వ్యతిరేకం అది ఎన్హెచ్జీ ప్రొటెక్టిని ఆ రకంగా డిస్టర్బ్ చేయడానికి లేదు కులీరఘునాథన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు మర్చిపోతారా అంతకుముందు సునీల్ కుమార్ వ్యవహరించిన తీరు మర్చిపోతామా ఇవన్నీ కూడా లెక్కలు తేలాలి కదా చట్టబద్ధంగానే లెక్కలు తేలాలంటే మళ్ళీ మేము ఏదో దాడులు చేస్తాం మిమ్మల్ని ఏదో చేస్తామని భయపడద్దు చట్టబద్ధంగానే జరుగుతాయన్ని చట్టాన్ని ఉపయోగించి మీ సంగతి తేలుస్తామని చెప్పి కూడా తెలియచేస్తున్నాం దీని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ మొన్న ప్రెస్లో మాట్లాడుతూ ఏదో కదిలిస్తే ఏడ్చేటట్లుగా ఏడు మోహం పెట్టుకొని గద్గద గద్గ స్వరంతో మాట్లాడుతూ తానేమీ తప్పు చేయలేదు తప్పంతా తన బటన్ నొక్కిన వాళ్ళు నాకు ఓట్లేయలేదు జనం ఓట్లేదు ఎందుకు ఓట్లే మీకు ఏం ఘనకారం చేశారని ఓట్లేస్తారు ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమం చేశారని ఓట్లేస్తారు ఏ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించారని మీకు ఓట్లేస్తారు సముచిత నిర్ణయం తీసుకొని చంద్రబాబు గారిని చంద్రబాబు గారి కూటమిని గెలిపించి వాళ్ళ విఘ్నత చాటుకున్నారు ఓటర్లందరూ కూడా వాళ్ళ సందర్భోచిత మా మనస్తత్వాన్ని చాటుకున్నారు ఓటర్లందరూ కూడా వాళ్ళ అవగాహనతోటి వ్యవహరించారు ఓటర్లందరూ కూడా అందుకు మరొక్కసారి రాష్ట్రంలోని ఓటర్లందరూ కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నేను ఒకటే కోరుతూ ఉన్నా పాత్రికే సోదరులారా మీరు కూడా నేను చెప్పే ఇది మీరు ప్రత్యేకంగా వ్రాయాలా చిన్న పేరా మీరు ఐదు సంవత్సరాలు మీ పైన సిబిఐ దాఖలు చేసిన పదకొండు ఛార్జ్షీట్లో ఒక్కరోజు కూడా కోర్టు అటెండ్ అవ్వలేదు మీరు మీ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని నేను వస్తే ఎంతో ఖర్చు అయిపోతుంది లేదా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని కోర్టుల్లో కూడా తప్పుదారి పట్టించి భయపెట్టి మీరు ఐదు సంవత్సరాలు కోర్టుకు రాలేదు నవ్ యు ఆర్ ఎ ఫ్రీ మ్యాన్ ఏ శాంతి భద్రతలు విఘాతం ఉండదు రాష్ట్రానికి ఏ ఖర్చు ఉండదు ఎవరు కూడా మీకు ఇబ్బంది పెట్టరు మీరు ప్రతి శుక్రవారం కోర్టు కట్టండి అవ్వాలా నేను న్యాయస్థానాన్ని కూడా సిపిఐ కోర్టును కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఆయన ఫ్రీగా ఉన్నాడు కనుక రోజువారీ విచారణ జరిపించండి అక్కడే ఉంటారు హైదరాబాద్లో ఆయన బ్రహ్మాండంగా లోటస్ పండుగ కదా లోటస్ లోటస్ పండుగ బ్రహ్మాండమైన బంగ్లో ఉంది ఆయనకి ఎన్నో రూములు ఉన్నాయి అక్కడే విశ్రాంతి తీసుకుని అక్కడే ఉంటారు రోజు కోర్టు కట్టండి వాళ్ళ రోజువారీ విచారణ జరిపించాలని చెప్పిన కొత్త ఎందుకంటే ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది అది న్యాయస్థానాలు నేను తప్పు పట్టు అన్నాను మీరెందుకు దాన్ని అంగీకరించారో మీకు తెలియాలి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి మాకేం తెలియదు అది రాష్ట్ర ప్రజలకు మాత్రం అనుమానం ఉన్నది ముఖ్యమంత్రికి ఎందుకు ఇంత వెసులుబాటు కల్పించారని దానికి కోర్టు కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కోర్టును తప్పుపట్టడం లేదు క్లారిటీ ఇవ్వమని మాత్రం నేను కోరుతున్నా ఎందుకు ముఖ్యమంత్రికి అంత వెసులుబాటు కల్పించారు చట్టంలో ఎక్కడా లేదే ముఖ్యమంత్రికి వెసులుబాటు కల్పించాలని మీరు ఇచ్చారు ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా అతను కోర్టుకు అటెండ్ అవ్వలేదు ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కనుక రోజువారీ విచారణ జరిపించి ఆయన మీద ఉన్న సిబిఐ పదకొండు కేసుల్లో కూడా విచారణ పూర్తి చేయండి అని చెప్పి కూడా ఆయన నిర్దోషం అయితే వదిలేయండి దోషైతే పంపించండి లోనా బయట ఆటలో ఉన్నాడు ఇప్పుడు ఆయన లోపలికి వెళ్తాడా బయట ఉంటాడా తేల్చండి ఇంకా రాష్ట్ర ప్రజలు ఆ ఉత్కంఠలోనే ఉన్నారు ఏమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉంటారా బయట ఉంటారా లోనా బయట అందుకని దాన్ని త్వరితగతిన తేల్చండి అని చెప్పి కూడా గౌరవ న్యాయస్థానాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా మిమ్మల్ని మీరు దానికి అర్పించుకోండి నేను రోజు కోర్టుకు వస్తానని చెప్పండి ఐదేళ్ళు రాలేకపోయాను ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను కనుక పాపం ఆయనకి ఇది కూడా దక్కినట్లేదు కదా ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆయనకి లేదు కాబట్టి యూఆర్ ఎన్ ఆర్డినరీ ఎమ్మెల్యే కనుక మీరు అటెండ్ అవ్వండి కోర్టుకి ప్రతిరోజు అటెండ్ అవ్వండి త్వరితగతిన కేసులన్నీ కూడా ఐదు ఆరు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ షీట్లు ఉన్నాయి పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు ఉన్నాయి ఈ కేసులన్నీ కూడా క్లియర్ చేసుకోండి న్యాయస్థానం కూడా ఒక ప్రత్యేకంగా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసుల విషయం అని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ కోరుతున్నా మీరు ఐదు సంవత్సరాలు అతనికి వెసులుబాటు ఇచ్చి జనం అందరిలో కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది కనుక మీ వెసులుబాటు ఇచ్చిన విధానం మీరు దాన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా ఐ సారీ అట్లా మాట అనొచ్చో లేదా కోర్టులకి చేసిన తప్పుదిద్దుకునే అవకాశం వచ్చిందని అనొచ్చో లేదో నాకైతే తెలియదు కానీ మీరు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రోజువారి విచారణ జరిపించి త్వరితగతిన న్యాయ విచారణ జరిపించండి అతను పాపం ఏ పాపం ఎరగడో కష్టపడి చెమటోడ్చి ఇటుక ఇటుక పేర్చి ఇంత ధనం సంపాదించారని మీకు రుజువులతో ఉంటే వదిలేయండి లేదు లేదు కొట్టేశాడు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి అడ్డు పెట్టుకొని ప్రజాస్వామ్యం దోచేశాడని అనిపిస్తే సాక్ష్యాలు కనపడితే వేసేయండి లోపల త్వరితగతిన జనానికి తెలియజేయండి అని చెప్పి కూడా కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారు మీ మొసలి కన్నీ రాపండి మీరు చేసిన నేరాలకి ఘోరాలకి ఇంకా భవిష్యత్తులో కూడా మీరు చెల్లించవలసింది చాలా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ యూర్ ఇట్ లిబర్టీ టు ఆస్క్ మీ ప్లీజ్ థ్యాంక్ యూ